నమస్తే, welcome to KV Borepoints. నేను ట్రెడిషనల్ మెథడ్తో బోర్ పాయింట్ చూస్తున్నాను. ఇక్కడ నేను కడప జిల్లా మా ఊరు. ఇక్కడ కడప జిల్లా పెండ్లిమర్రి మండలంలో బోర్ పాయింట్ చూస్తున్నాను. ఇక్కడ కొబ్బరికాయతో బోర్ పాయింట్ చూస్తున్నాను. ఇక్కడ మొత్తము 5 జాడలు ఉన్నాయి. ఇది ఫస్ట్ జాడండి. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే నైరుతి టు ఈశాన్యంకు వెళ్ళేదారండి. ఇది కనుక సేమ్ అంతే అండి. ఇది కూడా మంచి పాయింట్. ఒక నాలుగు 2 ఇంచులుగా 2.5 ఇంచు మంచిగా వాటర్ పడతాయి ఇక్కడ. ఈ వీడియోలో చూడండి, నేను ఎలా బోర్ పాయింట్ పెడుతున్నాను అనేది మీకు అవగాహన అనేది వస్తుంది, నేను ఎలా చూస్తున్నాను అనేది. ఛానల్ నేమ్ వచ్చి కేవీ బోర్ పాయింట్స్ అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరు చేయండి, షేర్ చేయండి. 10 మందికి ఉపయోగపడాలనుకుంటున్నాను ఈ వీడియో. ప్రతి ఒక్క రైతుకి షేర్ చేయండి, ఈ వీడియో చూడండి ప్రతి ఒక్కరికి. నేను ట్రెడిషనల్ మెథడ్తో బోర్ పాయింట్ పెడుతున్నాను, ఫ్లాట్లకు పెడతాను, ప్లస్ అగ్రికల్చర్కి పెడతానండి. వాటర్ పాయింట్ మంచిగా చూడండి. ఇక్కడ నేను ఎలా చూస్తున్నాను అనేది మీరు చూసిన తర్వాతనే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేయండి. ఫైనల్గా ఇక్కడ పాయింట్ సెట్ చేశానండి. ఇక్కడ నేను నిలబడుకున్న దగ్గర పాయింట్ వస్తుందండి, సెంటర్ పాయింట్. ఇక్కడ ఉన్న మొత్తం అంతా క్లీన్ చేపిస్తున్నాను. ఇక్కడ మంచిగా ఉందండి పాయింట్.
ఇక్కడ మా ఆల్రెడీ నా ఒక 2-3 బోర్లు వేసాడంట, వాటర్ పడలేదంట. అందుకు నన్ను ఇంతకుముందే నేను వేరే అతనికి పెట్టాను, మా ఫ్రెండ్ వాళ్ళకు. వాళ్ళ నాన్న రెఫర్ చేశారండి, మంచిగా వాటర్ పడుతున్నాయని. ఆయన ద్వారా నేను ఇక్కడికి వచ్చానండి. ఈ మంచి పాయింట్ చూసినాను, అది చెప్పాను, మంచిగా పడతాయన్న ఇక్కడ మంచిగా వాటరు ఖచ్చితంగా లోతు వేసేసాను, మంచిగా పడతాయి బోర్ వేసేసాను చెప్పాను. అది చూసుకొని నేను వేస్తానన్నాడు తొందరలోనే. అక్కడ వస్తుందని నేను నిలబడుకున్నది పాయింట్ అండి. నేను అక్కడ సెట్ చేస్తున్నాను మొత్తము. చూడండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. KV Borepoints ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి thanks అండి.